హాయ్, హలో, నమస్తే, welcome to RJ Abhilash Telugu podcast. చాలా రోజుల తర్వాత మీ ముందుకు సరికొత్త విషయాలతో వచ్చేసాను. ఈరోజు కొన్ని వింతైన విషయాల గురించి తెలుసుకుందాం. మామూలుగా వర్షాకాలము, ఈ చలికాలం వస్తే మనకు సన్లైట్ చాలా డల్గా ఉంటుంది, కొన్నిసార్లు అసలు కనిపించదు. అయితే అలా ఒక్కరోజు ఉంటేనే మనం డీలా పడిపోతుంటాం, అసలు ఏమైందిరా ఒకలా ఉంది అనేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక చోట మాత్రం సూర్యుడు దాదాపు 2 నెలలు కనుమరుగవుతాడు. అక్కడ 24 గంటలు కూడా రాత్రే ఉంటుంది. అసలు ఆ ఊరేంటి, ఎక్కడ, ఎందుకు అనే విషయాలు తెలుసుకుందాం. మరి సూర్యుడు లేకుండా మనం ఒక్క రోజును కూడా ఊహించుకోవడం కష్టం. సూర్యరశ్మి లేకుంటే అంతా మబ్బుగా ఉంటుంది. వర్షం పడి వెలుతురున్నా సూర్యుడు రాకుంటే మళ్ళీ ఎప్పుడు దర్శనమిస్తాడా అని చూస్తూ ఉంటాం. కానీ అమెరికాలోని ఓ నగరంలో 40 రోజుల క్రితం అస్తమించిన సూర్యుడు మళ్ళీ ఉదయించనే లేదు. ఇన్ని రోజులు అక్కడ ఉదయం అన్నదే లేదు. 24 గంటలు కూడా రాత్రే, మొత్తం చీకటే. అసలు ఎందుకు అక్కడ అలా జరుగుతూ ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకుంటే, ఆ ఊరి పేరు ఉట్కియాగ్విక్ అని నగరం అన్నమాట. సో ఆ నగర ప్రజలందరూ కూడా సూర్యుడిని చూడాలంటే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండాల్సిందే. మరి అమెరికాలోని అలస్కా రాష్ట్రం ఉట్కియాగ్విక్ నగరంలో ప్రతి ఏడాది 2 నెలల పాటు, అంటే 65 రోజుల పాటు రాత్రే ఉంటుంది. 2020 ఏడాది నవంబర్ 15న చివరిసారిగా అక్కడ సూర్యుడు అస్తమించాడు. నిత్యం విద్యుత్ దీపాల వెలుగులోనే ఉంటున్నారు ఆ ప్రజలు. మళ్ళీ అక్కడ సూర్యుడు ఉదయించేది ఈ జనవరి 2021 జనవరి 22నే అనమాట. చీకటి ఉండే ఈ సమయాన్ని పోలార్ నైట్ అని పిలుస్తూ ఉంటారు అక్కడి వారు. శీతాకాలం సమయంలో ప్రతి ఏడాది ఉట్కియాగ్విక్ నగరంలో 65 రోజుల పాటు సూర్యుడు ఉదయించడు. ఏటా నవంబర్ 15 నుంచి 19 మధ్య మాయమయ్యే భానుడు మళ్ళీ తర్వాతి ఏడాది 20 లేదా 20 తర్వాత దర్శనమిస్తాడట. ఇలా ఆ ప్రాంత ప్రజలు 60 రోజులు పైగా చీకట్లోనే ఉంచుతాడు ఆ సూర్యుడు. అదంతా పక్కన పెట్టేస్తే ఎందుకు అక్కడ మాత్రం ఇలా జరుగుతుంది అనే విషయానికి వస్తే, ఉట్కియాగ్విక్ అలాస్కా ఉత్తర ప్రాంతంలో ఉంటుంది. దీని ఉత్తర దక్షిణ ధృవాలు భౌగోళికంగా ఆర్కిటిక్కు చెందినవి. ఇక్కడ భూమి అంశం వంపు తిరిగి ఉండడం కారణంగా ప్రతి ఏడాది పోలార్ నైట్ ఏర్పడుతోంది. ఈ ప్రాంతంలో 60 రోజుల పాటు సూర్యుడు కనిపించడు. ఈ వంపు అడ్డం వస్తున్న కారణంగా ఉట్కియాగ్విక్ పై ఈ కాలంలో సూర్యరశ్మి పడటం లేదు. దీనివల్ల చిమ్మ చీకటి కాకుండా వెలుతురు మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. రాత్రిలాగే ఉంటుంది. వారు ప్రతిసారి కూడా మళ్ళీ వచ్చే ఏడాది జనవరి 20 పైననే సూర్యుని చూస్తూ ఉంటారు. ప్రస్తుతం అక్కడ ఉష్ణోగ్రతలు అయితే 0 డిగ్రీలుగా నమోదవుతూ ఉందట. అలాగే భూమిపై అత్యంత మేఘావృతమైన ప్రాంతంగాను ఉట్కియాగ్విక్ ఉంటుంది.
మరి ఈ పాడ్కాస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేసింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో విషయాలు, మరిన్ని విషయాలు మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. Stay tune to RJ Abhilash Telugu podcast. Jai Hind.